హలో అండి అందరికీ. ఈరోజు మా బాబు కోసం పొంగల్ తయారు చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూడండి. ఫస్ట్ కుక్కర్లోకి 1 గ్లాస్ పెసరపప్పు, 1 గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 6 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి స్టవ్ పై పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకున్న తర్వాత 6 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా సాఫ్ట్గా అయినాక మీరు కావాల్స్తే పోపు కూడా పెట్టుకోండి. నేను మా బాబు కోసం కాబట్టి పోపు పెట్టుకోలేదు. నెయ్యిలో ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసి పెట్టుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీరు పల్లి చట్నీతోటి తీసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను పల్లి చట్నీతో దీన్ని కాంబినేషన్గా తింటున్నాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వెళ్తూ వెళ్తూ కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి.